హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో శివుని శిరస్సుపై గంగాదేవి ఎందుకు ఉంటుందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సగర్ణ వంశానికి చెందిన భగీరథుడు తన పూర్వీకుల పాపాలను తొలగించి వారిని మోక్షం పొందించడానికి గంగాదేవిని భూమిపైకి తీసుకురావాలని బ్రహ్మను వేడుకున్నాడు. స్వర్గం నుండి గంగ భూమిపైకి దూసుకువస్తే దాని ప్రచండ వేగానికి భూమి విరిగిపోతుందని, భూమి నాశనం కాకుండా ఆ వేగాన్ని తగ్గించి లోక కళ్యాణం కోసం తన జటాజుటంలో గంగను ధరించాడు శివుడు. భగీరథుని తపస్సుకు మెచ్చిన శివుడు గంగను తన జటాజుటంలో ధరించి ఆమె వేగాన్ని తగ్గించి నెమ్మదిగా భూమిపైకి ప్రవహించేలా చేశాడు శివుడు. సంక్షిప్తంగా గంగ ప్రవాహాన్ని అదుపు చేసి లోక సంరక్షణ చేయడానికి శివుడు గంగను శిరస్సును ధరించాడు. మరింత మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్.